సకల ఆపదలు తొలగి అధికారం ప్రాప్తించుట కొరకై రామాయణములోని యుద్ధకాండములో శ్రీరాముడు సుగ్రీవునితో విభీషణునకు ఆశ్రయమిచ్చుటే యుక్తమని చెప్పి విభీషణుని తీసుకురమ్మని, శరణన్న వారిని రక్షించుటే నా వ్రతమని తెలుపు ఘట్టమైన పద్దెనిమిదవ సర్గను విభీషణుడు శ్రీరాముని పాదములను ఆశ్రయించుట, రాముని కోరికపై రావణుని బలమును తెలుపుట, రావణుని వధిస్తానని శ్రీరాముడు ప్రతిజ్ఞ చేయుట, లంకానగరమునకు విభీషణుని పట్టాభిషిక్తుని చేయుట, విభీషణుని సూచనలు అనుసరించి శ్రీరాముడు సముద్రుని ప్రార్థించుటకై దర్భాసనముపై కూర్చుండుట అను ఘట్టము పంతొమ్మిదవ సర్గ. ఈ రెండు సర్గలను ప్రాతకాలమునందు పారాయణ గావించవలెను. పారాయణ ముందు ఒక కొబ్బరికాయ, పారాయణ అనంతరం మరొక కొబ్బరికాయ పగులగొట్టి నివేదించవలెను. ఈ విధంగా ఆచరిస్తే సకల ఆపదలు తొలగి అధికారము సిద్ధించును.